మన ప్రభువును మనందరి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేటి దినమున మరి ఒక అంశంతో మీ ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాను. అదేమిటంటే, ప్రభు నేర్పినటువంటి ప్రార్థన అనే దాని గురించి నేను పార్ట్స్గా డివైడ్ చేసి మాట్లాడాలని ప్రారంభించాను. దానిలో భాగంగా మొదటి పార్ట్గా ఏమి మాట్లాడానంటే, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక అనే విషయాన్ని గురించి మాట్లాడాను. ఈ రెండవ పార్ట్ మాట్లాడటానికి నాకు చాలా కాలం పట్టింది. అయితే దానిని కంటిన్యూషన్ చేయాలనే ఆలోచనతో మరి ఒకసారి మేము ముందుకు రావటానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి ప్రభువుకు ముందుగా వందనములు తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇక చూస్తే ప్రియులారా, ప్రభు నేర్పినటువంటి రెండవ మాట ఏంటంటే, ప్రార్థనలో రెండవ మాట ఏంటంటే, నీ రాజ్యము వచ్చుగాక, నీ రాజ్యము వచ్చుగాక అంటున్నాడు. అంటే నీ రాజ్యం పరలోకమందున్న మా తండ్రి నీ నామం నీ నామం పరిశుద్ధపరచబడును గాక అనేది ఒక పాటుగా మాట్లాడేస్తే, నెక్స్ట్ మాటగా ఏం చెప్తున్నాడంటే నీ రాజ్యము వచ్చుగాక అంటున్నాడు. ఏమండి, ఈ సోకాళ్ళు నేటి క్రైస్తవ ప్రపంచంలో ఉన్నటువంటి లేదా క్రైస్తవ జనాభాను ఒకసారి మనం ఆలోచిస్తే, నిజంగా ఆనాడు ప్రభు నేర్పు నేర్పినటువంటి ప్రార్థన యొక్క కాంటెక్స్ట్ ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు. ప్రభు నేర్పినటువంటి ప్రార్థన యొక్క భావం ఏంటో వాళ్ళకి తెలియలేదు. ఒక మాటని బైబిల్లో చదివేటప్పుడు నేను చాలాసార్లు మీ అందరికి కూడా విశ్లేషించడం జరిగింది. ఎవరైనా సరేనండి, బైబిల్ దగ్గర ఎవడైనా ఒకటే, ఎవడైనా యేసుప్రభు పాదాల దగ్గర మోకరించి నమస్కరించవలసిందే. ఎవడైనా సరే వినయ విధేయతలతో ఆయన దగ్గర, ఆయన పాదాల దగ్గర మోకరిస్తేనే ఆయన జ్ఞానం వస్తుంది, అర్థమవుతుంది తప్ప, లేకపోతే లోకజ్ఞానిగా వాడు ఎంత చదువులు చదువుకున్నా, ఉన్నతమైన విద్యను అభ్యసించినా బైబిల్లో వాడు శూన్యమండి. అదేవిధంగా ఆలోచిస్తే ఈ ప్రభువు నేర్పినటువంటి ప్రార్థన కూడా చాలామంది మరి లూథరన్ సంఘంలో కానివ్వండి, బ్యాప్టిస్ట్ సంఘంలో కానివ్వండి, లేదా నేటి సండే స్కూల్గా పిలువబడుతున్నటువంటి మరి చిన్న పిల్లలకి చెప్పబడే సండే స్కూల్స్లో కానివ్వండి, చివరికి కొన్ని తెలిసినటువంటి మరి ఇతర ఇతర సంఘాలలో కానివ్వండి, దీనినే పారంపరంగా బోధించడం జరుగుతుంది. అయితే దీని భావం ఏంటనేది కొంచెం లోతుగా మనం ముందుకు ఆలోచిద్దాం. నీ రాజ్యము వచ్చుగాక అన్నాడు. నిజంగా ప్రభు అన్నటువంటి ఆ మాట ఆ సందర్భంలో, ఆ కాలంలో దేనిని ఎలా విశ్లేషించి మాట్లాడుకుంటే మనం బాగుంటుందని మనం వాక్యాన్ని బట్టి ఆలోచిస్తే, ప్రియులారా, అప్పటి వరకు కూడా యేసుక్రీస్తు కాలం వరకు కూడా నాలుగు మహాసామ్రాజ్యాలు ఈ ప్రపంచాన్ని ఏలినాయండి. నాలుగు మహాసామ్రాజ్యాలు పరిపాలించినాయి. అదిగా అది మొదటిదిగా బబులోను మహాసామ్రాజ్యం, రెండవది మాదీయ పారసీకుల సామ్రాజ్యం, మూడవది గ్రీకు సామ్రాజ్యం, నాలుగవది రోమా సామ్రాజ్యం. ఈ నాలుగు సామ్రాజ్యాలు కూడా అప్పటి వరకు కూడా ప్రపంచాన్ని పరిపాలించినటువంటి మహాసామ్రాజ్యాలుగా చరిత్రలో ఉన్నవి. కావాలంటే ఈ నాలుగు సామ్రాజ్యాలు ఎందుకు ఇలా మహాసామ్రాజ్యాలుగా అవ్వటానికి కారణం ఏంటో నేను బిఫోర్ ఏపీ ప్రస్తుత రాజకీయాల గురించి నా విశ్లేషణ అనే దాంట్లో మాట్లాడాను. అయితే మరి అలాంటి సందర్భంలో అది చిట్ట చిట్ట చివరి సామ్రాజ్యమైనటువంటి రోమా సామ్రాజ్యంలో యేసుక్రీస్తు వారు పుట్టడం జరిగింది. అంటే ఆ నాలుగు సామ్రాజ్యాల ముగింపు కాలంలో అటు రోమా సామ్రాజ్యంతో ఆ నాలుగు సామ్రాజ్యాల పతనం ప్రారంభమైపోతుంది. ఆ సామ్రాజ్యాలు చరిత్రలో కనుమరుగైపోతాయి అన్నమాట. ఆ చివరి పరిస్థితులలో యేసుక్రీస్తు వారు మరి జన్మించడం జరిగింది. ఆ జన్మించినటువంటి క్రమంలో ఆయన మాట్లాడుతూ నీ రాజ్యము వచ్చుగాక అంటున్నాడు. అంటే అప్పటి వరకు ఎవరి రాజ్యాలు ఉన్నాయి, అప్పటి వరకు ఎవరి ఏ రాజులు పరిపాలించారంటే అప్పటి వరకు కూడా మానవ రాజులే ఈ మహాసామ్రాజ్యాన్ని పరిపాలించినట్లుగా మనం చూస్తాం. బబులోను సామ్రాజ్యం నెబుకద్నెజరు అండి, తర్వాత అలాగే మాదీయ పారసీకులు, గ్రీకులు, ఏమండి రోమన్లు, గ్రీకు చక్రవర్తులు మీ అందరికీ తెలుసు కదా, అలెగ్జాండర్ కానివ్వండి, అలాగే మాదీయ పారసీకులు మీ అందరికీ తెలుసు, దర్యావేష్ కానివ్వండి, అర్తహషస్త కానివ్వండి, కోరేష్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మాదీయ పారసీక రాజులు. తర్వాత రోమన్ ఎంపైరిజం వచ్చేసరికి నీరో కానివ్వండి, సీజర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ మహాసామ్రాజ్యాలను పరిపాలించినటువంటి రాజులు. అంటే వీడు సంస్థానంలో వీడి సింహాసనం మీద కూర్చుని వీడి శాసనం చేస్తే టోటల్గా ప్రపంచం మొత్తాన్ని కూడా శాసనం వెళుతుంది, బయలు వెళుతుంది. గట్టిగా చెప్పాలంటే ఆజ్ఞ పాటించబడుతుంది. దానిని ఎవడైతే పాటించడో వాడికి శిక్ష విధించబడుతుంది. ఇది ఈ మహాసామ్రాజ్యం యొక్క మరి స్థితిగతులు అన్నమాట. అలాంటి పరిస్థితులలో ప్రార్థన ఎలా చెయ్యాలో యూదులు అనే వారికి ఆనాటి దేవుని జనాంగముగా పిలువబడుతున్నటువంటి ఇశ్రాయేలు లేదా యూదులు అని పిలవ పిలువబడేటువంటి తెగలకి ప్రార్థన చేయటం రాక వీధుల మూలల్లో నిలిచి బహిరంగముగా ప్రార్థిస్తూ గొప్ప కోసం, ఆరాటం కోసం బోరలు ఊదుతూ ఏమంటే ఆర్భాటంగా ప్రార్థిస్తున్న వేళ ప్రార్థన ఎలా చేయాలో తనను వెంబడిస్తున్నటువంటి శిష్యులకు యేసు ప్రభు వారు నేర్పినటువంటి ప్రార్థన భాగంలోనే ఇది ఒక మాట.
నీ రాజ్యము వచ్చుగాక అంటున్నాడు. అంటే మీరు ఎలా ప్రార్థిస్తారంటే, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడాలి అంటే దానికి ఆల్రెడీ నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసాను మొదటి పార్టుగా. ఈ రెండవ పార్టు నీ రాజ్యము వచ్చుగాక అని ప్రార్థించమంటున్నాడు. అంటే అప్పటికి ఇంకా క్రీస్తు సామ్రాజ్యం లేదా క్రీస్తు రాజ్యం భూమి మీదకి రాలేదు. ఏమంటే అర్థమవుతుందా? క్రీస్తు రాజ్యము భూమి మీదకి రాలేదు, ఇంకా రోమా సామ్రాజ్యము కాలము కొనసాగుతూ ఉంది. రోమా సామ్రాజ్యం తర్వాత క్రీస్తు సామ్రాజ్యం ప్రారంభం కాబోతుంది. రోమా కాలంలోనే క్రీస్తు సామ్రాజ్యం ప్రారంభమైంది, క్షమించండి, ప్రారంభమైంది. కానీ క్రీస్తు సామ్రాజ్యము ప్రపంచమంతా విస్తరించాలి అంటే ఈ రోమా సామ్రాజ్యంతో సహా అంతకుముందు ఉన్నటువంటి నాలుగు సామ్రాజ్యాలు కనుమరుగైపోవాలన్నమాట. అయితే ఆ సందర్భంగా మాట్లాడుతూ నీ రాజ్యము వచ్చుగాక అని ప్రార్థించమంటున్నాడు. దేవుణ్ణి మీరు అడగండి, నీ రాజ్యాన్ని పంపించండి తండ్రి ఈ లోకానికి, ఈ లోకానికి నీ రాజ్యం పంపించండి అని దేవునిని ప్రార్థన చేయమంటున్నాడు. ఆనాడు ఉన్నటువంటి తన శిష్యులతో మాట్లాడుతున్నాడు ఆ మాట, ఈనాడున్న క్రైస్తవ జనాభాతో కాదు. మరి నిజంగా ఆయన రాజ్యం వచ్చిందా రాలేదా? అసలు ముందుగా ఆయన రాజ్యాన్ని గురించి, క్రీస్తు స్థాపించ ఈ భూమి మీద స్థాపించబోయే రాజ్యాన్ని గురించి ముందుగా దేవుడు మనకి ఎలాంటి సూచనలు మరి సిగ్నల్స్ ఇచ్చాడో ఒకసారి మనం దానియేలు గ్రంథానికి వెళ్ళిపోతేనండి, దానియేలు గ్రంథం రెండు నలభై నాలుగు, దానియేలు గ్రంథం రెండు నలభై నాలుగులో చూస్తే, దానియేలు గ్రంథం రెండు నలభై నాలుగో వచనం, రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో చూస్తే, ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు, ఆ రాజుల కాలంలో ఏ రాజులు నేను చెప్పాను కదా, ప్రపంచాన్ని స పరిపాలించినటువంటి నాలుగు మహాసామ్రాజ్యాలు, ఆ రాజుల కాలములో దేవుడు ఒక రాజ్యము స్థాపించును. ఎక్కడ? భూమి మీద. భూమి మీదే, భూమి మీద స్థాపిస్తున్నాడు కాబట్టి ఆ రాజుల గురించి మాట్లాడుతున్నాడు. స్థాపించును, దానికన్నటికి నాశనము కలగదు, ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరే వారికి చెందదు, అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును, కానీ అది యుగ యుగముల వరకు నిలుచును. ముందుగానే చెప్పేశాడు. ఆ రాజుల కాలంలో అంటే ఆ రాజులు పతనం అవ్వగానే దేవుడు ఒక మహాసామ్రాజ్యాన్ని భూమి మీద విస్తరించబోతున్నాడు, నిర్మించబోతున్నాడు. ఆ రాజ్యం ఏం చేసిద్దంటే దానికి ముందున్నటువంటి రాజ్యాలన్నింటినీ పడగొట్టేసిద్ది. అది ఎవరి సహాయం లేకుండానే వస్తుంది, అది యుగయుగములు నిలుస్తుంది, తరతరములు నిలుస్తుంది అని చెప్పి దేవుడు క్రీస్తు కోసం ముందుగా స్థాపించబోయే సామ్రాజ్యాన్ని గురించి ముందుగానే చెప్పడం జరిగింది. మరి ఈ సామ్రాజ్యం భూమి మీదకి వచ్చిన తర్వాత ఎలా విస్తరించింది? ఇంకో మాట దీనిలోనే మాట్లాడతాడు చూడండి, ఇంకో మాట. అది ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరి ఎవ్వరికి చెందదు. ఇంతకు పొందిన వారెవరు? ఆ రాజ్యాన్ని పొందిన వారు ఎవరండి? మార్కు సువార్త పదహారు పదహారులో మీకు ఉంటుంది కదా, మీ అందరికీ తెలుసు. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఆ రాజ్యము పొందినవాడెవడు? నమ్మి బాప్తిసం పొందినవాడే ఆ రాజ్యంలోనికి వస్తాడు. నమ్మి బాప్తిసం పొందినవాడు ఆ రాజ్యం పొందినవాడు. ఇంకా చూస్తే అదే అదే మార్కు సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో కూడా చూస్తే ఏముంటుందంటే, అదే మార్కు సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చూడండి ఒకసారి. యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. అది మారు మనసు ప్రకటించి దేవుని సువార్త చెప్పుకుంటూ ఏమండి దేవుని రాజ్యమును గురించినటువంటి సువార్త ప్రకటించుకుంటూ యేసుక్రీస్తు వారు వచ్చారంటే ఏం ప్రకటించాడు? ఫస్ట్ మారు మనసు పొంది సువార్త నమ్ము, సువార్త నమ్ము, మారు మనసు పొందు, మారు మనసు పొందు. మారు మనసు పొందితేనే ఆ రాజ్యంలో నీకు నువ్వు చేరబడతావు. మారు మనసు పొందితేనే ఆ రాజ్యంలో నీకు చోటు ఉంటుంది. మారు మనసు నీవు పొంది ఆ రాజ్యంలోకి చేరితేనే ఆ రాజ్యము విస్తరిస్తుంది. ఏమంటే కాబట్టి శిష్యులకి ఏం నేర్పుతున్నాడు? నీ రాజ్యము వచ్చుగాక. దేవుని రాజ్యము రావాలని వీళ్ళు ప్రార్థించాలంటే దేవుని రాజ్యం ఆల్రెడీ క్రీస్తుతో పాటే వచ్చేసింది. ఆల్రెడీ చెప్పుకున్నాం, యేసుక్రీస్తు ద్వారానే పరలోకంలో ఉన్నటువంటి దేవుని రాజ్యము భూమి మీదకి వచ్చేసింది. అయితే ఆ రాజ్యములో విస్తరించాలి అంటే మరి రాజ్యం వస్తే ఉపయోగం లేదు కదా. ఆ రాజ్యం భూమి అంతటా విస్తరించాలి అంటే ఏం చేయాలి? నమ్మాలి, బాప్ సువార్త నమ్మాలి, దేవుని రాజ్యం గురించి తెలుసుకోవాలి, యేసు ప్రభు వారి గురించి తెలుసుకోవాలి, బాప్తిస్మం పొందాలి, ఆ రాజ్యంలో శిష్యుడిగా చేరాలి, తద్వారా ఆ రాజ్యం విస్తరించబడాలి. ప్రార్థన చేయగానే సరిపోదు కదా, నీ రాజ్యం వచ్చుగా కానీ ప్రార్థన చేయగానే ఉపయోగం ఏముందండి? ప్రార్థనతో పాటుగా ఆ రాజ్యంలో ప్రవేశించాలి, ఆ రాజ్యంలో ప్రవేశించాలి. ఇంకో మాట అదే దానియేలు గ్రంథంలో ఇదే రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ ఏడు పదమూడులో చెప్తాడు చూడండి. దానియేలు గ్రంథం ఏడు ఏడో అధ్యాయం పదమూడవ వచనం చూడండి. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడవ వచనంలో రాత్రి కలిగిన దర్శనములను దర్శనములను నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకీయబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యం ఎప్పుడునూ లయము కాదు. ఈ నాలుగు సామ్రాజ్యాలు లయమైపోయినాయి. ఇవన్నీ ఒకదాన్ని ఒకటి చంపుకుని, ఒకదాన్ని ఒకటి హత్య చేసుకుని, ఒకరినొకరు దోచుకుని, ఒకరి మీద ఒకరు యుద్ధాలు ప్రకటించుకుని ఇవన్నీ కనుమరుగైపోయినాయి. కానీ దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఈ భూమి మీదకి పంపబోయేటువంటి రాజ్యానికి ఎన్నడూ కూడా నాశనం ఉండదు. సకల జనములు, సకల రాష్ట్రములు, సకల భాషలు మాట్లాడేవారు అందరి మీద కూడా ప్రభుత్వం అనేది యేసుక్రీస్తు వారికి ఉంటుంది. ఆయన తేబడినటువంటి రాజ్యములో ఆయనే పరిపాలిస్తాడు ఈ భూమి మీద. ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని ఆయనే పరిపాలిస్తాడు. ఈ ప్రపంచానికి మొత్తానికి బైబిలే చట్టం, యేసుక్రీస్తు వారే రాజు. అంటే యేసుక్రీస్తు వారు ప్రకటిస్తూ ఏమంటున్నాడు? పరలోక రాజ్యం సమీపించిన ఉన్నది అంటున్నాడు. బాప్తిస్మం ఇచ్చి యోహాను మరి అరణ్యంలో ప్రకటన చేస్తూ యేసుక్రీస్తు వారిని గురించి ఏమంటున్నాడు? పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అంటున్నాడు. ఇంకా చూస్తానండి, మీకు ఇంకా కొంచెం క్లారిటీ రావాలంటే మార్కు సువార్తలో, మార్కు సువార్త మొదటి అధ్యాయం యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నటువంటి మాట, యోహాను చెరపట్టిన తర్వాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. అంటే యోహాను చంపబడ్డాడు. యోహాను చిట్ట చివరి ప్రవక్త కదండి ధర్మశాస్త్రంలో. యోహాను చంపబడిన తర్వాత ఇక ఎవరున్నారు నెక్స్ట్? ఎవరు? యేసుక్రీస్తు వారు. అంటే యేసుక్రీస్తు వారి రాజ్యం ప్రారంభం అయిపోయింది, వచ్చేసింది. పాత నిబంధన ధర్మశాస్త్రము ప్రకారం ఈ నాలుగు సామ్రాజ్యాలు ఎప్పుడు ముగించబడ్డాయంటే యోహాను యొక్క మరణముతోనే ఈ నాలుగు సామ్రాజ్యాల అంతం అయిపోయింది. ఇక యేసుక్రీస్తు వారి ద్వారా ఈ నూతన సామ్రాజ్యం, పరలోక రాజ్యం భూమి మీదకి ప్రవేశించింది. అందుకే అంటున్నాడు, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, దగ్గరలోకి వచ్చేసింది. యోహాను చనిపోయాడు, ఇక నేను కూడా తొందరలోనే నన్ను కూడా చంపైపోతున్నారు, నేను కూడా చనిపోతాను, నన్ను కూడా చంపేస్తారు. ఎందుకంటే యోహాను ఉన్నదున్నట్లు చెప్పాడు కాబట్టి యోహాను చంపేశారు. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఎంటర్ అయింది నేను, నెక్స్ట్ రంగంలోకి ఉన్నది నేను, నెక్స్ట్ చావవలసింది నేను, నెక్స్ట్ బలి కావాల్సింది నేను, నెక్స్ట్ హింసలు పొందవలసింది నేను, నెక్స్ట్ వాళ్ళ చేతుల్లో బందీగా చిక్కుకుని శిలువ శ్రమలు అనుభవించవలసింది నేను. కాబట్టి నా రాజ్యము సమీపించేసింది, వచ్చేసింది. ఇక ఆ రాజ్యాల గురించి మీరు ఆలోచించొద్దు, ఆ రాజ్యాల గురించి మీరు భయపడొద్దు, వాటి అంతం అయిపోయింది. నా రాజ్యం ప్రారంభించబడింది ఈ భూమి మీద, నా రాజ్యం వచ్చేసింది, భూమి మీదకి వచ్చేసింది నా రాజ్యం అంటున్నాడు. అంటే దేవుని రాజ్యం ఆల్రెడీ వాళ్ళకి చెప్పాడు ప్రార్థించమని, నీ రాజ్యం వచ్చుగా. కానీ వాళ్ళు ప్రార్థించమని చెప్పి చెప్పాడు. చెప్పిన అనతి కాలంలోనే యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే సువార్త ఆ ప్రకటించటానికి బాప్తిస్మం పొందిన తర్వాత అరంగేట్రం చేశాడో, బాప్తిస్మం ఇచ్చి యోహాను మరణం తర్వాత అప్పుడే దేవుని రాజ్యం భూమి మీద ప్రారంభించబడింది. ఈ రాజ్య సువార్త నమ్మి ఎవడైతే బాప్తిస్మము పొంది ఏమంటే దేవుని రాజ్యాన్ని గురించి తెలుసుకుని వచ్చినది నిజమైన దేవుని కుమారుడని నమ్మి ఎవడైతే బాప్తిస్మం పొంది మారు మనసు పొంది పాపక్షమాపణ పొందుతాడో అలాంటి ప్రతి ఒక్కడు కూడా దేవుని రాజ్యంలోకి ప్రవేశించబడతాడు. ఏ భాషలతో సంబంధం లేదు, ఏ రాష్ట్రములతో సంబంధం లేదు, ఏ ఖండములతో సంబంధం లేదు. ఆ మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది బాప్తిస్మం పొందిన ప్రతి ఒక్కడు కూడా ఆ రాజ్యంలోనికి శిష్యుడిగా చేరబడతాడు. ఏమండి, ముందుగా దానియేలు గ్రంథంలో చెప్పిన దాని ప్రకారం దేవుని రాజ్యం యేసుక్రీస్తు సువార్త ప్రారంభంతోనే దేవుని రాజ్యం భూమి మీదకి ఆరంభించింది. అయితే దేవుని రాజ్యం భూమి మీదకి వచ్చింది కానీ అండి, మీకు ఒక డౌట్ రావాలి ఇక్కడ. దేవుని రాజ్యం వచ్చింది కానీ భూమి మీదకి దేవుని రాజ్యంలోకి మనిషి ప్రవేశించాలి అంటే మరి యేసు ప్రభు ఉండగానే ప్రవేశించాలా? యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లే లేపబడి ఆరోహణుడై వెళ్ళిపోయిన తర్వాత ప్ర మరి ప్రవేశించాలా అంటే, ఒకవేళ యేసుక్రీస్తు వారు బ్రతికి ఉండగానే ఈ రాజ్యంలోకి ప్రవేశిస్తే మరి యేసుక్రీస్తు వారి వచ్చినటువంటి ఆయన రాకకి ప్రాముఖ్యత ఏముంది అనే డౌట్ మీ అందరికి రావచ్చు. ఈ రాజ్యము నేనేమ నేనేమని చెప్పాను నా మాట అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు వారి సువార్త ప్రారంభముతోనే దేవుని రాజ్యం భూమి మీదకి వచ్చింది. బాప్తిస్మం పొంది సువార్త ప్రారంభంతోనే దేవుని రాజ్యం ఎంటర్ అయింది. కానీ ఈ రాజ్యములోనికి మనిషి మానవుడనేవాడు లేదా యేసుక్రీస్తును నమ్ముకున్నవాడు ప్రవేశించాలి అంటే మరి ఇంకా తెరలు తెరుచుకో తెరుచుకోలేదు. అది ఎప్పుడో చూద్దాం. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం తొమ్మిదో వచనం చూస్తే, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. యేసుక్రీస్తు వారిని గురించినటువంటి మాటలు ఇవి. ఆ నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి, యేసుప్రభుని గురించి నీవు వధింపబడిన వాడవయ్యా, నీ చంపివేయబడ్డావయ్యా, నీ రక్తం ఇచ్చావు. ప్రతి వంశములోను ఆయా భాషలు మాటలాడు వారిలోను ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని దేవుని కొరకు మనుషులను కొని అంటే ఆయన రక్తంతో కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి కనుక వారు భూలోకమందు ఏలుదురు.
ఏమండి, రాజ్యము యేసుక్రీస్తు వారి సువార్తతోనే ప్రారంభమైతే ఈ రాజ్యంలోనికి మనిషి ఆరంగేట్రం చేయటానికి ఎప్పుడో తెలుసా సమయం? సమయం ఎప్పుడో తెలుసా? యేసుక్రీస్తు వారు బలి కావాలి, మనందరి నిమిత్తమై బలి అవ్వాలి, సిలువ శ్రమ అనుభవించాలి, రక్తం కార్చబడాలి, ఆయన ముళ్ళ కిరీటాన్ని పెట్టబడాలి, చనిపోవాలి, సమాధి చేయబడాలి, తిరిగి లేవాలి, ఆరోహణుడై వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఆయన రక్తము ద్వారా మరి ప్రోక్షింపబడి పాపము నుండి విమోచింపబడినటువంటి మనము ఆ రాజ్యములోనికి వెళ్ళటానికి అర్హులము. ఎందుకంటే మనందరిని కొనేశాడు. ఎవడైతే నమ్మి బాప్తిస్మం పొందుతాడో వాడందరినీ ఆయన రక్తం ఇచ్చి మన పాపాలన్నింటినీ శుద్ధీకరణ చేసి, ఏమండి, మన పాపాలకు బదులుగా ఆయన రక్తాన్ని అర్పించి మనల్ని కొనేశాడు. మనం అనుభవించవలసినటువంటి శిక్షని ఆయన తన రక్తం ద్వారా దూరపరిచి మనల్ని కొనేసి ఎలాంటి అపాయం లేకుండా ఆయన తీసుకొచ్చినటువంటి దేవుని రాజ్యం ఏదైతే ఉందో ఆ రాజ్యంలో ఒక్కొక్కరిని ఒక్కొక్క సభ్యునిగా, ఒక్కొక్కరిని ఒక్కొక్క సంఘానికి, ఆ సంఘానికి ఒక్కొక్కరిని ఒక మూల స్తంభంగా చేసుకున్నాడు. ఇప్పుడు క్రీస్తు రక్తం ద్వారా ఎవడైతే కడగబడతాడో అలాంటి కడగబడిన ప్రతి ఒక్కడు కూడా ఆ దేవుని రాజ్యములో సభ్యుడే. ఏమండి, ఇది ఎప్పుడు జరిగింది? ప్రారంభం మొదటి శతాబ్దంలోనే యేసుక్రీస్తు వారి కాలంలో, అంటే మొదటి శతాబ్దంలోనే ఆయన వచ్చాడు. మొదటి శతాబ్దంలోనే ఆయన సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. అప్పుడే దేవుని రాజ్యం ఎంటర్ అయింది. కానీ దేవుని రాజ్యంలోకి అప్పుడే వెళ్ళటానికి ప్రవేశం లేదు. ఆ మొదటి శతాబ్దంలోనే మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్త ప్రకటించిన తర్వాత ఆయన మరణించి తిరిగి లేచి ఆరోహణుడై వెళ్ళిపోయాడు. తర్వాత సంఘం అనేది మొట్టమొదటిగా అపోస్తల కార్యంలో ఏర్పడటం మనందరం కూడా చూస్తాం. అదే ఆయన రాజ్యంలోనికి తొలి ప్రవేశం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన రక్తం ద్వారా కడగబడిన ప్రతి ఒక్కడు కూడా ఆయన రాజ్యంలో ప్రవేశించి శిష్ శిష్యులుగా చేయబడుతున్నారు. అంటే ప్రారంభ శతాబ్దంలోనే ఇది జరిగింది. ఆయన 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 శిష్యులకు ఆయన నీ రాజ్యం వచ్చుగా కానీ ప్రార్థన నేర్పినటువంటి అనతి కాలంలోనే, కొద్ది కాలంలోనే ఇది జరిగింది. అంటే దేవుని రాజ్యం వచ్చిందంటారా, లేదా రాలేదని ఇంకా ప్రార్థించమని చెప్తున్నాడంటారా? నేటికి కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా నేడు కూడా ప్రభువా నీ రాజ్యం వచ్చుగా కానీ ప్రార్థిస్తుంటే సిగ్గు వేస్తుందండి నాకు. చాలా అమాయకంగా ప్రార్థిస్తున్నారు జనాలు, దాని యొక్క భావాన్ని అర్థం చేసుకోకుండా. ఆ ఒక్కసారి ఒక్కసారి ఇంకా కొంచెం ముందుకెళ్తే దీని గురించి మనం ఇంకా కొంచెం క్లారిటీ, లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చూడండి. లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయం లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఏం మాట్లాడుతున్నాడంటే ఆయన ఇరవై నాలుగు నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది వచనాలు చూడండి. నలభై ఐదు నుంచి, అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనసును తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకుని సమస్త జనములలో, యెరూషలేము మొదలుకుని సమస్తం అరౌండ్ వరల్డ్ సమస్త జనములలో ఆయన పేరట మారు మనస్సును, యేసుక్రీస్తు వారి పేరట, ఎందుకు మరణించేసేటప్పటికీ మరణించాడు కాబట్టి మారు మనసును, పాపక్షమాపణ, పాపక్షమాపణ లభించింది. ఆయన చనిపోక ముందు పాపక్షమాపణ లేదు. ఆయన చనిపోయిన ద్వారా ఆయన రక్తము ద్వారా పాపక్షమాపణ ప్రకటింపబడునని వ్రాయబడి ఉన్నది. సర్వలోకం మొత్తం సకల జనములు సకల భాషలు దానియేలు గ్రంథంలో చదువు చదువుకున్నట్లు ఆయా భాషలు మాట్లాడు వారిలోను, ఆయా రాష్ట్రముల వారు, ఆయా దేశముల వారు, ఆయా ఖండముల వారు ఎవరైనా సరే అందరిలో అన్నిటిలో కూడా ఏమండి ఆయనను గురించినటువంటి ఆయన పేరట మారు మనసు పాప క్షమాపణ ప్రకటించబడింది. మారు మనసు ప్రకటించబడింది. నువ్వు మారావా? నువ్వు మారు మనసు పొందావా? వెంటనే ఆయన రాజ్యంలోకి ప్రవేశింపబడతావు. నీ పాప క్షమాపణ పొందేవా ఆయన రక్తం ద్వారా? వెంటనే ఆయన రాజ్యంలోకి ప్రవేశింపబడతావు. ఇంతే తప్ప ఆయన రాజ్యం ఇంకా రాలేదని, ప్రభువా నీ రాజ్యం ఎప్పుడు వచ్చింది ప్రభువా, నేను అందులో ప్రవేశించాలి అంటే యూదులలాగా నీవు కూడా అమాయకుడు అయిపోతావు. నిజమైన మెస్సయ్యని సిలువకు వేసి చంపేశారు. ఏమండి ఇప్పుడు మెస్సయ్య రావాలని చెప్పి ఎవడో కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి అమాయకులు. ఆ అమాయకులలో చేరినటువంటి క్రైస్తవ గొర్రెలారా ఆలోచించండి. దేవుని రాజ్యం ఎప్పుడో వచ్చేసింది. యేసుక్రీస్తు వారి సువార్త ప్రారంభంలోనే వచ్చేసింది. ఇంకా చెప్పాలంటే ఆయన మరణం ద్వారా ఆయన రాజ్యంలోనికి ప్రవేశించడానికి మనకి ఆ ద్వారాలు తెరుచుకున్నాయి. మరి ఇంకా ఆయన రాజ్యము రాలేదు అని చెప్పి దాని గురించి ప్రార్థన చేసేటువంటి అమాయకులతో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే చూడండి, అపోస్తల కార్యములు అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూస్తే, అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూడండి. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూస్తే, కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువా ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయన అడుగగా, ఏమండి మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు, అమాయకులు కదండి, అమాయకులు వాళ్ళు వాళ్ళు వచ్చి అంటున్నారు, ప్రభువా ఈ కాలంలో మళ్ళీ ఇశ్రాయేలునకు రాజ్యం వచ్చి నీవు సమకూరుస్తావా, ఇశ్రాయేలునకు రాజ్యం మళ్ళీ రప్పిస్తావా అంటే ఏంటి, మళ్ళీ బబులోను సామ్రాజ్యం, మళ్ళీ మాదీయులు పారసీకులు, మళ్ళీ గ్రీకులు, మళ్ళీ రోమన్లు, మళ్ళీ వీళ్ళ పరిపాలనలో మళ్ళీ ఇశ్రాయేలుకి మళ్ళీ జన్మ అంటే ఇస్రాయేల్ రాజ్యాన్ని మళ్ళీ ఉద్ధరించడం, మళ్ళీ రాజుల్ని వాళ్ళకి ఎన్నిక చేయటం, యుద్ధాలు, ఇవన్నీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే క్రీస్తు సామ్రాజ్యం అంటే ఈ లోక సంబంధమైనది అనుకుని మళ్ళా నువ్వు మా ఈ భూమి మీదకి ఇశ్రాయేలునకు మరలా రాజ్యం అనుగ్రహించదవా, మరలా దావీదు వస్తాడా, మరలా సొలొమోను వస్తాడా, ఏమంటే మరలా రెహబాము వస్తాడా, మరలా యెహోయాకీం వస్తాడా, మరలా యెహోయాకీన్ వస్తాడా, మరలా ఉజ్జియా వస్తాడా, వీళ్ళందరినీ మళ్ళీ మాకు ఇస్తావా, వీళ్ళందరూ వస్తారా భూమి మీదకి, మరలా మాకు ఈ రాజ్యాన్ని అనుగ్రహిస్తావా అన్నప్పుడు ఆయన ఏమంటున్నాడు చూడండి, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు. ఒరే బాబు, రాజ్యాలు, రాజ్యం ఇవ్వటాలు, రాజ్యాలు తీసుకోవటాలు నా చేతుల్లో లేదు, అది తండ్రి స్వాధీనంలో ఉంది. అయిపోయింది ఆల్రెడీ. నాలుగు సామ్రాజ్యాలు ఆయన చిత్తం ప్రకారం ఆయన ఇచ్చాడు. వారిని ఎలా వాడుకోవాలో వాడుకున్నాడు, వాళ్ళని తీసి పడేశాడు. ఇప్పుడు సామ్రాజ్యం నాకు ఇచ్చాడు, ఇది నా సామ్రాజ్యం. ఇందులో యుద్ధాలు చేసుకుంటాలు ఉండవు, ఒకరినొకడు చంపుకుంటాలు ఉండవు, దోసుకుంటాలు ఉండవు, రాజ్యరికం కోసం అధికారం కోసం ఏమంటే అక్రమాలు చేసుకుంటాలు ఉండవు, పేదల్ని ఇంకా తొక్కివేసే పరిస్థితులు ఉండవు, ధనవంతుల్ని ఇంకా హెచ్చించే పరిస్థితులు ఉండవు. అధికారం కోసం డబ్బు డబ్బు అనే ఎరను చూపి అధికారాన్ని సొంతం చేసుకున్నటువంటి అవకాశాలు అస్సలు ఉండవు. ఇది నా సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యంలో ఎలాంటి అక్రమమునకు అన్యాయమునకు చోటు లేదు. కాబట్టి మీరు ఈ రాజ్యాన్ని గురించి దీని గురించి మళ్ళీ ఆలోచించదు. అది తండ్రి స్వాధీనంలో ఉంది. అసలు అది మీ పని కాదు, మీకు సంబంధం లేదు. ఆలోచించారా? మీకు సంబంధం లేదు. ఇంకొక మాట చూడండి, ఇదే లూకాసువార్త పది క్షమించండి లూకాసువార్త పదిహేడవ అధ్యాయం, లూకాసువార్త పదిహేడో అధ్యాయంలో చూస్తే ఇది ఇంకా వండర్ఫుల్ అండి. లూకాసువార్త పదిహేడవ అధ్యాయము ఆ ఇరవై వచనంలో చూడండి, దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. వచ్చిందా రాలేదా దేవుని రాజ్యం? మీ మధ్యలోనే ఉంది. దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉంది, మీ మధ్యలోనే ఉంది, మీ మధ్యలోనే ఉంది. అప్పటికే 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 యేసుక్రీస్తు వారు బ్రతికుండగానే మీ మధ్యలోనే ఉంది. అంటే అర్థం ఏంటి? ఆల్రెడీ వచ్చేసింది. మరలా ఇప్పుడేదో ప్రార్థన చేస్తే ప్రభువా నీ రాజ్యము వచ్చుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరినగాక, నువ్వు ప్రార్థన చేసావని మళ్ళీ ఏదో రాజ్యము రాదు అంటే రెండవ రాకడ రమ్మానా నువ్వు అనేది? నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన రెండవ రాకడ వచ్చేది కాదు. అది ఏ సమయంలో ఏ క్షణంలో ఎప్పుడు పంపించాలో యేసుక్రీస్తు వారికి తప్ప, ఏమండి క్షమించండి, దేవునికి తప్ప యేసుక్రీస్తు వారికి కూడా ఏ దూతలకు కూడా తెలియదు. కాబట్టి మొదటి రాజ్యం క్రీస్తు రాజ్యం అనేది క్రీస్తు బ్రతికి ఉండగానే యేసుక్రీస్తు వారు బాప్తిస్మం తర్వాత ఆయన సువార్త ప్రకటించడం ఆరంభించగానే ఆయన రాజ్యం వచ్చేసింది అన్నాడు. మీ మధ్యలోనే ఉంది దేవుని రాజ్యం, ప్రత్యక్షంగా రాదయ్యా, మీరే మీ మధ్యలోనే ఉంది. మీరే గనక పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది నన్ను తెలుసుకుని నేనే నిజమైన దేవుని కుమారుడని నన్ను విశ్వసించి నా ద్వారా మీరు పాపక్షమాపణ పొంది బాప్తిస్మము పొందితే దేవుని రాజ్యంలోకి మీరు ప్రవేశిస్తారు. ఇదే దేవుని రాజ్యం, ఇంకెక్కడో ఉందని చెప్పి వెళ్ళబాకండి. ఎక్కడా లేదు దేవుని రాజ్యం. మరి ఇప్పుడు నువ్వు ప్రార్థిస్తున్నావంటే అర్థమేంటి? దేవుని రాజ్యం రాలేదనేగా. దేవుని రాజ్యం రాలేదనేగా నువ్వు ప్రార్థిస్తున్నావంటే.
అరే పిచ్చి క్రైస్తవుడా, ఇప్పటికైనా ఒక్కసారి బుర్రబెట్టి ఆలోచించు, ఒక్కసారి బుర్రబెట్టి ఆలోచించు. ఏదో ప్రార్థన చివర పరలోక ప్రార్థన లేదా ప్రభువు నేర్పిన ప్రార్థనని ఏదో బైబిల్ ఉన్నది కాపీ కొట్టి కళ్ళు మూసుకుని పదే పదే గంటా పదంగా దాన్ని వాడి బైహార్ట్ చేసి బట్టి పట్టుకుని పలకటం కాదు. దేవుని రాజ్యం ఎప్పుడో వచ్చేసింది, మొదటి శతాబ్దంలోనే వచ్చింది. ఆనాడు వాళ్ళకెందుకు చెప్పాడు అంటే అప్పటికి వాళ్ళు అడిగిన సమయానికి ఇంకా ఈ సామ్రాజ్యాలు, నాలుగు సామ్రాజ్యాలు అంతం అవ్వలేదు, అంతం అవ్వలేదు. అంటే దేవుని రాజ్యంలో చేరటానికి వాళ్ళు కూడా ఒక తెరంగేట్రం చేయాలి, ఒక ఆరంభం కావాలి. అదేంటది? ప్రభువు దగ్గరకు వచ్చి ప్రభువును పూర్తిగా విశ్వసించాలి. అప్పటికి వాళ్ళకి విశ్వాసం అనేది లేదు, వాళ్ళు పూర్తిగా నమ్మలా, ప్రభువుని గురించి తెలుసుకోవాలా. వాళ్ళు ప్రభు రాజ్యం ఇలా ఉంటుందని చెప్పి తెలియదు వాళ్ళకి. అంతవరకు ధర్మశాస్త్రాన్ని పాటించిన వాళ్ళు కనుక నూతన నిబంధన ఎలా ఉంటుందో, యేసుక్రీస్తు వారి సామ్రాజ్యం ఎలా ఉంటుందో, ఆయన రాజ్యంలో చేరేవాడు ఎలా ఉండాలో వాళ్ళకి తెలియదు. పై పైగా యూదులు అప్పటి వరకు ప్రార్థించేటువంటి వేషధారణమైన ప్రార్థననే వీళ్ళు కూడా బహుశా అదే చేస్తూ ఉండి ఉంటారు కనుక మీరు అలా ప్రార్థించొద్దు, మీరు ఎలా ప్రార్థించండి, నీ రాజ్యం వచ్చుగాకని ప్రార్థించండి. ఎందుకంటే నీ రాజ్యం వచ్చుగాకంటే ఆయన రాజ్యం భూమి మీదకి ఏ యోహాను మరణం ద్వారా, యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటన ద్వారా ప్రారంభమైన రాజ్యం అది దేవుడే అనుగ్రహించాలి. యేసుక్రీస్తు ఎప్పుడైతే సీన్లోకి వస్తాడో బాప్తిస్మం ఇచ్చి యోహాను తర్వాత, అప్పుడే ఆ రాజ్య ప్రవేశం. దానికోసం అంటే యేసుక్రీస్తు వారు తనను తాను త్వరగా మరి అప్పగించుకోవటానికి సమయాన్ని దేవుడు అనుగ్రహించమని ప్రార్థించమంటున్నాడు. నీ రాజ్యం రావటం అంటే ఏంటి? యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే త్వరగా ఆయన అన్యుల చేతికి పాపుల చేతికి అప్పగింపబడి ఎప్పుడైతే సిలువ శ్రమ పొందుతాడో అప్పుడు ఆయన రాజ్యంలోకి ప్రతి ఒక్కడు కూడా అర్హుడే. ఆ ప్రార్థించమని చెప్పిన వాళ్ళు కూడా అర్హులే. కాబట్టి మీరు ఎలా ప్రార్థన చేయండి, అంతే తప్ప ఏదో ఇప్పుడు ప్రార్థన చివరిలో చేసే ఆశీర్వాద ప్రార్థన కాదు, పరలోక ప్రార్థన కాదు. దేవుని రాజ్యం ఎప్పుడో వచ్చేసింది, మీ మధ్యలోనే ఉంది అని ప్రత్యక్షంగా చెప్పాడు. నమ్మి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కడు ఆ రాజ్యంలోనికి ప్రవేశించబడతాడు. అదేవిధంగా ఇక మత్తయి సువార్తలో మనం చూసుకుంటే ఆ ధన్యతలన్నీ కూడా, ఆ కొండ మీద చేసిన ప్రసంగం అంతా కూడా అదేంటంటే ఆయన రాజ్యాన్ని గురించినటువంటి ప్రసంగమే అది. అలా అలా ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో అప్పుడు ఆ కొండ మీద ఇచ్చిన ఆజ్ఞలు, ఆ వాటిని పాటించిన ప్రతి ఒక్కడు ఆ రాజ్యంలోకి శిష్యుడిగా చేరబడతాడు. కాబట్టి దేవుని రాజ్యం వచ్చుగాకనే ఎవరు ప్రార్థించొద్దండి దయచేసి, అది తప్పు తప్పు తప్పు. దేవుని రాజ్యం ఎప్పుడో వచ్చేసింది. కాబట్టి నా మాటలు అర్థమైన ఆశిస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు.